Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కందూరు ప్రాథమిక పాఠశాల మూతపడడంతో చిన్నారులకు చెట్ల కింద విద్య బోధిస్తున్న ఉపాధ్యాయులు. 2 సంవత్సరాల నుండి కందూరు గ్రామంలోని ప్రాథమిక పాఠశాల పట్టించుకునే నాధులే లేరా? మహబూబ్ నగర్ జిల్లాలోని అడ్డాకుల మండలం కందూరు గ్రామంలోని ప్రాథమిక పాఠశాల గత 2 సంవత్సరాల నుండి పాఠశాల భవనంపై నుండి గదుల్లోకి నీళ్లు రావడం, పైకప్పు నుంచి పెచ్చులు ఊడటం వంటి ఎన్నో రకరకాల సమస్యలు ప్రాథమిక పాఠశాలను చుట్టుముట్టింది. కానీ గత 2 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు మొరపెట్టుకున్న పై అధికారులకు సమాచారం ఇచ్చినా ఎవరు ఏమాత్రం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులపై కనికరించకపోవడం చాలా విచిత్రంగా ఉన్నది. ప్రైవేట్ పాఠశాల వద్దు, ప్రభుత్వ పాఠశాల ముద్దు అనే నినాదం మరి ఎక్కడా అని గ్రామస్తులు ప్రభుత్వాలను నిలదీస్తున్నారు. దాదాపు 2 సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాల మూతపడడంతో భవనంలోకి వెళ్లాలంటే విచిత్రమైన సంఘటనలు చూడవలసిన పరిస్థితి వస్తుంది. 2 సంవత్సరాల నుండి మూతపడడంతో ఆ భవనం బీర్ బాటిల్స్తో తిని పడేసిన విస్తారాకులు, గాజు ముక్కలు, అసాంఘిక కార్యక్రమాలు చేసినటువంటి దృశ్యాలు కనబడుతున్నాయి. తక్షణమే గత ప్రభుత్వంలాగా నిర్లక్ష్యం వహించకుండా ఈ ప్రభుత్వం అన్న కనీసం చిన్నారుల పట్ల శ్రద్ధ చూపిస్తదనే నమ్మకం మాలో అనిపిస్తుంది. అధికారులు, నాయకులు కందూరు గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను ఒక్కసారి పరిశీలించండి. అంకుల్ సార్, మేము చిన్నారులం, చెట్ల కింద చదువుకునే పరిస్థితి వచ్చింది. కనీసం మాపై దయ ఉంచండి. గ్రామస్తులు మాట్లాడుతూ మేము పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపాలంటే సిగ్గు వేస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా గత 2 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకున్న మాత్రం ఎవరూ పట్టించుకోలేదని, కనీసం మా Devarakadra MLA G Madhusudan Reddy sir మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, మా పాఠశాలను పై కనికరించండి, మా పిల్లల భవిష్యత్తుకు దారి చూపండి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి చూద్దాం, అధికారులు, రాజకీయ నాయకులు కందూరు ప్రాథమిక పాఠశాలపై కనికరిస్తారా లేదా చూద్దాం. మా ప్రతినిధి గ్రామస్తుల తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో ఫేస్ టు ఫేస్.
మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలం కందూరు గ్రామంలోని ప్రాథమిక పాఠశాల భవనం మూతపడ్డది. గత 2 సంవత్సరాలుగా మూతపడిన ఏమాత్రం గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఎవరు స్పందించలేదు. కానీ పిల్లలు మాత్రం చెట్ల కింద చదువు బోధించుకుంటున్నారు. ఉపాధ్యాయులు గత ప్రభుత్వంలో ఎన్ని సంవత్సరాల నుండి కూడా గత ప్రభుత్వ ఎమ్మెల్యే గారికి విన్నపించుకున్న ఏమాత్రం పట్టించుకోలేదు. కానీ ఈ ప్రభుత్వం అన్న ఎమ్మెల్యే గారు చిన్నారులపైన స్పందించి వాళ్ళను విముక్తి పొందాలని చెప్పేసి గ్రామస్తులు, విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. వాళ్ళని అడిగి ప్రయత్నం చేద్దాం.
నా పేరు రజనీదేవి. నేను ఎంపీపీఎస్ కందూరులో 2018లో ఇక్కడికి శాఖాపూర్ నుండి బదిలీపై రావడం జరిగింది. 6 సంవత్సరాలుగా ఇక్కడ నేను పనిచేస్తున్నటువంటి ఈ పాఠశాల యొక్క సీనియర్ ఉపాధ్యాయుని. అయితే పాఠశాల అసలు ప్రాథమిక పాఠశాల అనేది ఏ గ్రామంలో లేనట్టుగా ఈ కందూరు గ్రామంలో అంత విశాలమైన ప్రాంగణంతో దాదాపుగా 5, 6 ఒక స్టాఫ్ రూము, 5 తరగతి గదులతో చాలా విశాలంగా పచ్చని చెట్లతోనూ అందంగా ఉండేది. కాకపోతే దాని ఏదైతే వరండా ఉందో అది కూలిపోయే స్థితి ఉండడం మూలకంగా అక్కడ ఉండే పరిస్థితి లేని కారణంగా మేము చాలా వరకు మా అధికారులకు అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు అంటే బయట తరగతులు కూడా కొన్ని రోజులు నడిపించడం జరిగింది. ఇక కుదరని పక్షంలో మాకు ఇంకెక్కడో దగ్గర అవకాశం కల్పించాలి, లేకపోతే పిల్లలకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అక్కడ పెచ్చులు రాలి పడుతూ ఉండడం మూలకంగా సమస్య ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతోనే మాకు అడిగితే మాకు ఇక్కడ ఉన్నత పాఠశాలలో మాకు ఒక 3 రూములు ఇవ్వడం జరిగింది. ఆ 3 రూముల్లో ఏమవుతుందంటే 1 నుంచి 5వ తరగతి వరకు బోధించాల్సిన 5 తరగతుల్ని పెట్టుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది. కాకపోతే మాకున్న రూములు సరిపోని కారణంగా మేము ఇక్కడ తరగతులు నిర్వహించడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. వాళ్ళకైనా కూడా అంటే ఉన్నత పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఉన్న కారణం చేత వాళ్ళకి తరగతి గదులు సరిపోక మాకు తప్పని పరిస్థితిలో వాళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నందుకు ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నందుకు అక్కడ ఆ విద్యార్థులకు కానీ ఇక్కడ వీళ్ళకి కానీ కరెక్ట్గా స్వేచ్ఛాయుత వాతావరణంలో విద్య బోధించలేకపోతున్నాం. నేనేమో తల్లిదండ్రులకు అందరికీ మంచి ఆకర్షణీయమైన తరగతి గదులు ఉన్నాయి, మాకు బెంచీలు ఇప్పించుకున్నాము, అన్నీ చేశాము, మీ పిల్లల్ని మా దగ్గరికే మా స్కూల్లోనే చేర్పించమని పాఠశాలలో ఎంతో అంటే బడిబాట కార్యక్రమంలో అలా చెప్పి హామీ ఇచ్చి తీసుకురావడం జరిగితే ఇక్కడ పరిస్థితి వచ్చేసరికి అట్లీస్ట్ బాత్రూమ్లు లేక, నీళ్లు లేక పిల్లల్ని మధ్యాహ్నం టైంలో భోజన సమయంలో వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళాలనుకున్నా కూడా ఇంటికి పంపించే పరిస్థితి అయ్యేసరికి వాళ్ళు ఇంటికి వెళ్ళే క్రమంలో ఇంటికే వెళ్తున్నారు. బయట ఎక్కడైనా ఏమన్నా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంటుందని ఒక భయం అయితే మాకు నిత్యం అది ఆ భయంతోనే మేము ఇక్కడ స్కూల్ రన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మాకు ఇది ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రాథమిక పాఠశాల ప్రాథమిక స్థాయిల్లో తరగతి గదులు ఎట్లుండాలంటే స్వేచ్ఛాయుతంగా ఉండి ఆ పిల్లలు ఫ్రీగా ఏదైనా చదువు నేర్చుకోవడానికి అవకాశంగా ఉండేటట్టు తరగతి గదులు ఉండాలి. ప్లస్ గ్రౌండ్ కూడా ఆటలు ఆడుకునే విధంగా ఉండే పరిస్థితి అక్కడ ఉన్నది. ఆ పరిస్థితిలో మేము ఇప్పుడు ఉండలేకపోతున్నామని చాలా బాధపడుతున్నాను. తల్లిదండ్రులకు కూడా నేనేం చెప్పలేని పరిస్థితిలో నాకు నా దగ్గరికి వచ్చి ఎట్లా మేడం ఇంకా అక్కడ స్కూల్ కాదా అని అడిగితే నేనైతే ఏం చెప్పలేని స్థితిలో ఉన్నాం. ఎందుకంటే రిప్రజెంటేషన్ మా వరకు మేము ఏం చేయగలమో అవన్నీ చేసి మా స్థాయిలో మేము కృషి చేసాము. ఇక అది ఎప్పుడు
ఎన్ని సంవత్సరాల నుంచి మూతపడ్డది madam primary school?
Primary school మేము ఇక్కడికి రావడం మూడో సంవత్సరం సార్. ఇది రావడం ఇక్కడికి మూడో సంవత్సరంలో మూడో సంవత్సరం ఇది.
3 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం కూడా ఉన్నది కదా, మరి ఎవరన్నా ఎమ్మెల్యే గారికి దృష్టికి ఏమన్నా తీసుకెళ్లారా మీరు? మీరు కానీ మీ పై అధికారి కానీ
అందరి అంటే మాకు మేము ఎమ్మెల్యేలను కలవడం అది కాదు, కానీ మా అధికారుల దృష్టికి అయితే మేము యాజ్ పర్ the rule ఏ రకంగా వెళ్ళాలో అట్లా అధికారుల దృష్టికి అందరికైతే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఎమ్మెల్యే స్థాయికి అయితేనేమో మేము ఇక్కడ ఉన్న గత సర్పంచ్ గారికి కానీ వీళ్ళకందరికీ కూడా మేము ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినాం, ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ స్కూల్లో వేస్తారు.
ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు మేడం మీరు?
మాకు మా విద్యార్థులకు స్వేచ్ఛాయుత వాతావరణంలో విద్యాబోధన జరిగేటట్టుగా ఇది చేయగలిగితే అంతకంటే ఆనందం లేదని నేనైతే ఒక ఉపాధ్యాయునిలాగా నా పిల్లల శ్రేయస్సు కోరుకునేదానిలాగా నేను కోరుకునేదైతే ముఖ్యంగా చెప్తున్నాను కదా, అదే కోరుకుంటున్నాను.
ఓకే. నా పేరు రమేష్ కుమార్, కందూరు పాఠశాల ప్రధానోపాధ్యాయుల్ని. అయితే నేను రీసెంట్గా ఇక్కడ వచ్చి 3 నెలలు అవుతుందన్నమాట. ఈ పాఠశాల యొక్క పరిస్థితి ఏంటంటే, గతంలో ఏ సంఘటన జరిగిందో తెలియదు కానీ ఆ యొక్క పిఎస్ అక్కడున్న గ్రౌండ్ బాగుంది, ఆ బిల్డింగ్స్ మాత్రం డిలాపిడేటెడ్ స్థితిలో ఉన్నాయి. తర్వాత అక్కడ బాత్రూమ్స్ బాగున్నాయి, అన్నీ బాగుంది. అక్కడ విద్యార్థుల పేరెంట్స్ కూడా ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అయ్యింది. పేరెంట్స్ చాలామంది కూడా, సార్ మన స్కూలు మనకు అక్కడ మాకు దగ్గర ఉంటుంది, పంపించడానికి బాగుంటుంది, మా పిల్లలకు అనుకూలంగా ఉంటుంది, మీరు ఎట్లైనా చేసి ప్రయత్నం చేసి మా స్కూలు వచ్చే విధంగా చూడండి సార్ అని చెప్పేసి ఈరోజు చాలామంది పేరెంట్స్ కూడా ఇక్కడ కంప్లైంట్ చేసిండ్రు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రధాన ఇబ్బంది ఏంటంటే హై స్కూల్ యొక్క టైమింగ్స్ వేరే ఉన్నాయి, మా టైమింగ్స్ వేరే ఉన్నాయి. ఆ టైమింగ్స్ డిఫరెన్స్ వల్ల వాళ్ళకు గేమ్స్ ఉండడం, ఈయన్నే ఆడిపియడము, లేదంటే వాళ్ళకు కూడా స్థలాభావం ఉంది కాబట్టి ఇక్కడనే ఆడిపించడం వల్ల మా పిల్లలకు డిస్టర్బ్ అవుతుంది. ఆ డిస్టర్బెన్స్ వల్ల ఏమవుతుందంటే పిల్లలు ఇక్కడ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, అక్కడ ఇక స్పోర్ట్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. అదే కాకుండా ఇక్కడ పిల్లలకు బాత్రూమ్స్ ఈ యొక్క పిఎస్లకు అవైలబిలిటీ లేదు, వాటర్ సరిగా ఉండట్లేదు. ఈరోజు కూడా వాటర్ సరిగా లేదు యాక్చువల్గా చెప్పాలనుకుంటే. అయితే ఈ పిల్లలు ఇంటికి పోతామని చెప్పేసి అడగడం వల్ల వాళ్ళ పేరెంట్స్ ఇంటి దగ్గర ఉండరు, రకరకాల ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మాకు ఆ స్కూల్ దగ్గర అయితే బాత్రూమ్స్ ఉన్నాయి, మంచిగా రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్ మాత్రం కొంచెం మాకు ఏర్పాటు చేస్తే మేము ఎట్లనైనా ఆ స్కూల్ దగ్గర ఉంటాం. ఆ బాత్రూమ్స్ పిల్లలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆడ ఎవరిని కూడా ఇంటికి పంపించము. అక్కడ మంచిగా ఆడుకోవడానికి కూడా మాకు మా సమయంలో మేము వాళ్ళకు స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ ఆడిపించడానికి అనుకూలంగా ఉంది. అయితే నేను ఇక్కడ పడుతున్న ఇబ్బందుల్ని నేను మీ దృష్టికి తెస్తున్నా. కానీ నేను అనేది ఏంటంటే ప్రధానంగా పిల్లల కోసం ఏదైనా ఒక 2-4 రూమ్లు కానీ మాకు అక్కడ ఏర్పాటు చేస్తే మాకు అక్కడ చదువు చెప్పడానికి కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంది. ఏదైనా ఏర్పాటు చేయమని చెప్పేసి పేరెంట్స్ కూడా అదే కోరుతూ ఉన్నారు మాకు. కాబట్టి ఎలాగైనా.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాథమిక పాఠశాల మూతపడ్డది సార్?
దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తుంది సార్. నేను ఉండకముందే, నేను రాకముందే ఇక్కడ సమస్య క్రియేట్ అయింది. ఇక కాబట్టి ఏదో హై స్కూల్లో 2 రూమ్లు ఇచ్చి ఉంచారు. ఇక్కడ పిల్లల తరగతి గదులు కూడా మాకు సరిపోవట్లేదు.
మీ పై అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము, దానికి వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తామన్నారు, అవకాశం ఉంటే పెడతామని చెప్పి కూడా మాకు హామీ ఇచ్చారు సార్.
ప్రభుత్వాన్ని ఏం కోరుతారు?
ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరేది, మాకు అక్కడ మాకు సరైన విధంగా బిల్డింగ్ ప్రొవైడ్ చేస్తే మాకు ఎట్లాగూ ప్లేస్ ఉంది కాబట్టి ప్లేస్ చేస్తే బిల్డింగ్స్ ప్రొవైడ్ చేస్తే మేము అక్కడ వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాము.
మహబూబ్ నగర్ డిస్టిక్ అడ్డాకల్ మండల్ కందూరు గ్రామము వచ్చేసి ఈ స్కూల్ వచ్చేసి ప్రైమరీ స్కూలు. ప్రైమరీ స్కూల్ పరిస్థితి ఎట్లయిందంటే, ఇగో ఈ పాడుబడ్డ చెట్ల మధ్యలో ఈ స్కూల్ ఉండడం జరిగింది. ఏమైందంటే చిన్న చిన్న పెచ్చులు ఊడిపోవడం వలన ఇక్కడున్న పిల్లలని తీసుకెళ్ళి పెద్ద హై స్కూల్ దగ్గర పెట్టడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఇచ్చినది ఒక 3 రూమ్లు ఇచ్చినారు. పిల్లలకు ఇబ్బందికరంగా ఉంది.
ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్కు అక్కడ పెట్టడం గల కారణాలు ఏంటి?
అంటే దీంట్లో అనేటివి ఏమైంది సార్ అంటే చిన్న చిన్న పెచ్చులు రాలుతున్నాయి అనేటి దాని వలన అక్కడ తీసేనికి మేము అంటే అప్పుడు పోయినసారి ప్రభుత్వంలో అంటే పోయిన గవర్నమెంట్లో మేము కూడా వార్డు మెంబర్గా ఉన్నాం. తర్వాత వచ్చేసి మాతోటి ఉన్న వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ కానీ మేము ఇంతకుముందుకున్న బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ గౌరవనీయులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి మేము 20 సార్లు లెటర్ ఇచ్చినాం, సార్ మాకు ఈ స్కూల్ పరిస్థితి ఇదని. 3 సంవత్సరాలకి వెళ్ళి ఒక 20 సార్లు పట్టించుకున్నాం. మమ్మల్ని అంటే పట్టించుకున్న పాపాన పోలేదు కనీసం.
అంటే ఈ స్కూళ్ళు మూతపడి 3 సంవత్సరాలు అవుతుందా?
ఈ స్కూల్ మూతపడి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలకి వెళ్ళి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఈ మాదిరిగా అయిపోయింది. ఒక్కదానికి
అంటే 3 సంవత్సరాల నుంచి పిల్లలకు చదువులు చెప్పట్లేదు
చెప్తున్నారు. కాకపోతే అక్కడ హై స్కూల్ దగ్గర రిక్వెస్ట్ చేసి వాళ్ళను మేము మా గ్రామ పంచాయతీ తరపున రిక్వెస్ట్ చేసి హై స్కూల్ వాళ్ళని ఒక 3 రూమ్లు ఇవ్వండి సార్ అని చెప్పేసి అక్కడ పెట్టి తర్వాత అక్కడ ఇప్పుడు మనం వెళ్ళి అక్కడ చూసి వచ్చినాం కదా స్కూల్ అంటే ఇప్పుడు అక్కడ ఒక 3 తరగతులు ఇచ్చారు. మిగతా పిల్లలను కూడా చెట్ల కింద కూకబెట్టి చెబుతున్నారు అనేది మేమైతే వింటున్నాము. కాబట్టి ఉన్న పరిస్థితి అయితే ఇప్పుడు నువ్వు కొత్తగా ఎమ్మెల్యే అయినా
మరి ఇప్పుడు నేను చూస్తుంటే ఏదో కొత్త పైప్ లైన్ చేస్తున్నట్టున్నారు, ఎలక్ట్రికల్ డిపో వర్క్ చేస్తున్నట్టున్నారు.
చేసిన సార్. మొన్నటిదాకా ఇక్కడ వచ్చేసి ఒక సంపు కట్టడం జరిగింది. తర్వాత
అంటే 3 సంవత్సరాల నుంచి భవనము బంద్ చేసుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ వర్క్ చేస్తుంది ఏంటి?
ఇంకా మరి బంద్ చేసిన స్కూల్కు మరి అంటే ఏంటంటే మనము సామెత ఏముంటుంది కదా, పిల్లగాడు లేకుండా పిల్లని తీసుకొచ్చి పందిట్లో ఊకబెడితే పకిరోడు లేచిపోయి పలానా ఆ విధంగా ఇప్పుడు ఈ స్కూళ్ళకు రూమ్సే గతి లేవు వీళ్ళకు. నాకు అర్థం కాలే ఎందుకు మళ్ళీ ఈ వైర్లు ఈ కలెక్షన్లు దీనికోసం ఎందుకు 3 సంవత్సరాలకి వెళ్ళి మూతపడే స్కూల్ను దీన్ని ఎట్లా తెరిపియాలనుకున్నారో మరి వాళ్ళు ఎందుకు నాకు అర్థం కాలేదు. ఎందుకు కొత్తగా వైర్లు కలెక్షన్ ఎందుకు ఇచ్చినారు, సంపు తయారు చేసినారు, తర్వాత ప్రతి రూమ్కు ఎలక్ట్రీషియన్ బల్బులు కానీ ఫ్యాన్స్ కానీ అన్నీ బిగించినారు. మరి స్కూల్ ఈ పునరుద్ధరితం చేస్తే మరి స్కూల్ పరిస్థితి ఎందుకు ఇట్లా ఉందో నాకు అర్థం కాలేదు. ఒక్క రూము కానీ కూడా డోర్లు లేవు. మరి మొన్న చేసిన వాళ్ళు ఎలక్ట్రీషియన్ పని చేసిన వాళ్ళు కానీ ఈ సంపు చేసిన వాళ్ళు కానీ మొన్న ఎంత బిల్లు వచ్చింది అనేది మనకు తెలియదు. కానీ మరి ఎందుకు ఒక దానికి కూడా తలుపులు లేవు? మరి ఎందుకు ఇక్కడున్న సరే వేరే ఒక 2 రూమ్లు బాగాలేకుంటే మిగతా రూమ్లు అన్నా సరే అక్కడున్న పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ చేస్తే అక్కడ ఏమవుతుందంటే ఈ పెద్ద స్కూల్ పిల్లలకి హై స్కూల్ పిల్లలకి ఏమవుతుందంటే ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ ఉండడం వలన ఏమవుతుందంటే 2 క్లాసులు ఉన్నాయి వాళ్ళకు. 2 క్లాసుల వలన వాళ్ళకి ఏమవుతుందంటే డిస్టర్బ్ అవుతుంది. ఈ చిన్నపిల్లలు ఏం చేస్తారంటే ఎక్కువ అల్లరి చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకు వీళ్ళకు కొంచెం దూరంగా అంటే ఆ హై స్కూల్ పెద్ద స్కూల్ అక్కడ ఉంది, చిన్న స్కూల్ ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ ఉండడం వలన ఏమవుతుందంటే వీళ్ళది వీళ్ళకుంటే వాళ్ళు అక్కడ పోయి వాడు ఏం చేస్తారంటే వాళ్ళకు ఆడుకునికే డిస్టర్బ్, వాళ్ళకు వీళ్ళకు పిల్లలకు మధ్యలో ఏముంటుందంటే చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళు కొద్దిగా అరుస్తుంటారు, వాళ్ళకు డిస్టర్బ్ అవుతుంది, వీళ్ళకు కూడా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఏదైనా సరే మరి ఎందుకు ఈ నిన్న మొన్న వర్క్ చేసినారో నాకైతే అర్థం కాలేదు. కానీ పరిస్థితి అయితే ఇట్లా ఉంది మరి ఘోరంగా. ఇప్పుడున్న ప్రభుత్వంలోనైనా దయచేసి పేరెంట్స్గా మేము ఏం చెప్తున్నామంటే జి మధుసూదన్ రెడ్డి గారికి మేము ఏం చెప్తున్నామంటే కందూర్ల మా పిల్లల తరపున మేము అంటే పేరెంట్స్గా మేము మీకు ఓట్లు వేసి గెలిపించినాం కాబట్టి మీరు మా పిల్లల భవిష్యత్తు కోసమైనా కనీసం ఈ స్కూల్ మరమ్మతుల కోసం మీరు ఏమైనా నిధులు కేటాయించి మీ స్కూల్కి ఏమైనా మరమ్మతులు చేయాలని నేను మరీ మరీ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఏంటికి వచ్చినాడు?
మా మనమరాలు 3వ తరగతి చదువుతుంది. ఆ ప్రైమరీ స్కూల్ అక్కడ పాత మూత పడిపోయిందని కాబట్టి ఇక్కడ వచ్చి చెట్ల కింద చదివిస్తున్నారు.
ఎందుకు మూత పడ్డది?
ఎందుకో మళ్ళీ అది పలిగిపోయింది అని మీన పడుతుంది అని చెప్పి అది మూత పడేసిండ్రు.
ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు 4-3 సంవత్సరాలు అవుతుంది.
అంటే 3 సంవత్సరాల నుంచి ప్రైమరీ స్కూల్ బందే ఉంది.
బందే ఉంది.
పిల్లలు.
నా పేరు లావణ్య, కందూరు. మా అమ్మాయి అబ్బాయి చదువుతున్నారు చిన్న స్కూల్లో.
ఎన్నో క్లాస్?
చిన్న అమ్మాయి ఏమో 5వ తరగతి, అబ్బాయి ఏమో సెకండ్ క్లాసు. స్కూల్ పడిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి చెట్ల కిందనే చదువుతుండ్రు. కొన్ని రోజులు అద్దె కన్నట్ల పెద్ద స్కూల్లో వచ్చి చెప్తున్నారు. రూమ్స్ సరిపోక చెట్ల కింద బయట చెప్తున్నారు క్లాసులు.
మరి ఇంత గ్రామస్తులు కానీ అధికారులు కానీ ఎవరు ఏం పట్టించుకోలేదమ్మా మీ ఊరు?
ఎవ్వరు పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటే ఈపాటికి స్కూల్ రెడీ అవుతున్నాయి కదా సార్. మరి స్కూల్ రెడీ కాక ఈ చెట్ల కింద పడుతున్నారు. పిల్లలకు పురుగు బూష అన్నట్లు అయ్యి మొన్న ఒకసారి అయితే ముళ్ళు గుచ్చి పిల్లకు కాలు సెప్టిక్ అన్నట్లు అయ్యింది. సెప్టిక్ అయితే కూడా అట్లనే స్కూల్కు వారం రోజులు డుమ్మా కొట్టి ఇంటికాడనే పెట్టేసుకున్నాం. బాత్రూమ్ లేవు, ఏం లేవు, స్కూల్ గతి లేదు. ఇంకా బాత్రూమ్ లేని నుంచి ఉంటాయి. ఇంకా ఒకరు స్కూల్ వచ్చి చెప్తున్నప్పుడు యాన్నో తోటి ఉండాలి. అట్లా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికైతే. మంచిగా పెద్దవాళ్ళు పట్టించుకొని ప్రభుత్వం పట్టించుకొని కొంచెం స్కూల్ చేస్తే బాగుంటుందని.
అంటే ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది కదమ్మా, అంటే అప్పుడు కూడా ఆ ప్రభుత్వం పట్టించుకోలేదా?
అవును, పట్టించుకోలేదు.
మరి ఈసారి ఈ ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
కొత్త ప్రభుత్వం అన్న వచ్చింది కాబట్టి ఇప్పుడు చేస్తేనన్నా బాగుంటుందని అనుకుంటున్నాం.